అందరికీ నమస్కారం. నా పేరు Uday. ఓ పిల్లగా లగ్గం కుదిరిందా నవల పుస్తక ఆవిష్కరణకు స్వాగతం, సుస్వాగతం. మన తెలుగు భాష అన్నది దేశంలోకెల్లా ప్రపంచంలోకెల్లా అతిపెద్దది, ఎంతో గొప్పది. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎంతో మంది పెద్దలు కూడా చెప్పారు. ఈ తెలుగు భాషలో గొప్పతనం ఏంటంటే, తెలుగు భాషలో ఎంతో మంది కవులు నన్నయ్య, తిక్కన, ఎర్రన, దాశరథి కృష్ణమాచార్యులు, ఇలా ఎంతో మంది కవులు, రచయితలు, సాహిత్యవేత్తలు ఎంతో మంది రకరకాలుగా దేశానికి ఎంతో సేవ చేశారు. అందులో మన కాళోజీ గారు కావచ్చు, సినారే గారు కావచ్చు. ఆ విధంగా మరి కొత్త కొత్త నవలలకు, కొత్త కొత్త కథలకు, కొత్త కొత్త సాహిత్యానికి కూడా ఈ తెలుగు భాష అన్నది ఎంతో సేవ చేసింది అనడంలో, ఈ దేశ గొప్పతనానికి అభివృద్ధి పరచడానికి ఎంతో సేవ చేసింది అనడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. అదే విధముగా మరి ఈ రోజున ఒక నూతన కవి, అతని పేరే వంశీకృష్ణ పరిమళ. ఇతను గత పదేళ్ళుగా రకరకాల పాటలు రాయడం జరిగింది. అందులో బిపిఎస్ ఆడియో వీడియోలో రకరకాల దేవుడి పైన పాటలు, తిరువెంకటాచలాది ఈశ అనే పాట కావచ్చు, అదేవిధంగా ఎవరు ఆప్తులు ఎవరు మిత్రులు ఎవరికేరకర ఈశ్వర అని కావచ్చు, అదేవిధంగా ఆది శంకరాచార్యుల మీద పాట కావచ్చు, అదేవిధంగా బతుకమ్మ మీద పాట కావచ్చు, ఈ విధంగా రకరకాల దేవుడి పాటలు కావచ్చు. అదేవిధంగా ఖేల్ అనే మూవీకి కూడా మరి సినిమా పాటలను రాయడం జరిగింది. ఆ విధంగా తన యొక్క రచన ప్రతిభను చూపెడుతున్న నూతన కవియే వంశీకృష్ణ పరిమళ. అతను తన సొంతంగా రాయదగిన విషయమే ఒక ఒక కథా వస్తువుగా స్వీకరించి ఆ కథను మరి రాయడం జరిగింది. దాని పేరే ఓ పిల్లగా లగ్గం కుదిరిందా. నేటి యువత పెళ్లిళ్ళు చేసుకోక ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు దాటుతున్న పెళ్లిళ్ళు జరగడం లేదు. ఎందుకు జరగడం లేదు అంటే, గతంలో మనకు తెలుసు పదిహేను పద్దెనిమిది ఏళ్ళకే పెళ్లిళ్ళు చేసేవారు. అంటే వాళ్ళకు ఒక బాధ్యత అన్నది తెలిస్తే ఆ బాధ్యత అన్నది నెరవేరుతుంది కదా. ఆ వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటే అవే వాటంతటికి అవే అన్నీ అవుతుంటాయి. ఏవి పెళ్లిళ్ళు చేసుకుంటే పని, అతనికి ఏమైనా పని లేకపోయినా పని దొరుకుతుంది, అతనే సెట్ అయిపోతాడు అనే ఉద్దేశంతో పెద్దలు చేసేవారు. కానీ ఈ రోజున యువతలో రకరకాల ఆలోచనలు, పెళ్లిళ్ళు చేసుకుంటే మనకు ఉద్యోగం ఎట్లా, మనం పిల్లగాళ్ళని ఎలా పోషించాలి, మన భార్యను ఎలా పోషించాలనే రకరకాల ఆలోచనలతో మరి పెళ్లిళ్ళు చేసుకోవడం జరగడం లేదు. ఈ దశలో మరి ఆ యువతలో పడుతున్న ఆందోళనని కథా వస్తువుగా స్వీకరించి మరి ఆ యొక్క కథను ఒక నవలగా రాయడం జరిగింది. అతనే వంశీకృష్ణ పరిమళ. అతన్ని మరి "ఓ పిల్లగా లగ్గం కుదిరిందా" అనే నవల యొక్క రచయిత అయిన వంశీకృష్ణ పరిమళ గారిని మొదటగా మనం పిలుచుకుందాం. వంశీకృష్ణ పరిమళ గారు, రండి. అదే విధంగా మరి ఈ పుస్తక ఆవిష్కరణకి మా యొక్క విశిష్ట అతిథి మరెవరో కాదు, మమ్మల్ని కన్న తల్లి. అందన్న తల్లి, తల్లి మీద చాలా పాటలు ఉన్నాయి. అందులో "అమ్మను మించి దైవం ఉన్నదా, ఆత్మని మించి అర్థమున్నదా, జగమే ఈ సృష్టిలో అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కటే, అవతార పురుషుడైన ఆ అమ్మకు కొడుకే" అని ఒక గొప్ప రచయిత రాశాడు. అంత గొప్ప స్థాయి మరి ఒక తల్లికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మరి ఈ యొక్క వంశీకృష్ణ పరిమళ అయినా నేను అయినా ఒక తల్లికి కొడుకులమే కాబట్టి ఆ తల్లియే మా యొక్క విశిష్ట అతిథి. ఆమె చేతుల మీదుగానే మరి ఈ రోజున ఈ పుస్తక ఆవిష్కరణ ప్రోగ్రాం అన్నది జరగడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క తల్లి అయిన మరి సరస్వతి దేవి గారు, ఆమె కూడా త్యాగరాయ గాన సభలో, రవీంద్ర భారతిలో రకరకాలుగా కవితలు చెప్పుతూ ఒక కవయిత్రిగా పేరు పొందుతున్నది. మరి ఆ విధంగా కవయిత్రి అయిన మా కన్న తల్లి అయిన సరస్వతి దేవి గారిని ఆహ్వానిస్తున్నాం. సరస్వతి దేవి గారు, రండి. ముందుగా విశిష్ట అతి- అతిథికి మా యొక్క చేతుల మీదుగా చిన్న సన్మాన కార్యక్రమం. ఇప్పుడు పుస్తక ఆవిష్కరణ ప్రోగ్రాం చేద్దాం. చెయ్యి కొంచెం.
అలా టేప్ కట్ చేయండి.
ఎంతసేపు చేస్తావు? మరి "ఓ పిల్లగా లగ్గం కుదిరిందా" అనే పుస్తకంలో మరి ఏమున్నది, అసలు ఈ కథకి ఎందుకు రాయాల్సి వచ్చింది అన్న విషయాలు మనకు తెలియాలంటే అది ఒక రచయిత ద్వారానే సాధ్యమవుతుంది. మరి ఈ కథ ఎలా పుట్టింది, ఎందుకు ఈ కథను రాసిండు అన్న విషయాలను మనం ఈ బుక్కు రచయిత అయిన వంశీకృష్ణ పరిమళ గారి మాటల ద్వారా మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు వంశీకృష్ణ, కలం పేరు వంశీకృష్ణ పరిమళ. నేను సినిమాల్లో గీత రచయితలాగా ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటికీ కేల్ అనే సినిమాలో టైటిల్ సాంగ్ రాశాను. అలాగే సీతాలు అనే సినిమాలో కూడా ఒక సాంగ్ రాశాను. అదేవిధంగా నేను రాసిన కవితలు, కథలు అనేవి కొన్ని సంకలనాల్లో అచ్చు అచ్చుకోవడం జరిగింది. అలాగే B P S audio and video channel ద్వారా కొన్ని యూట్యూబ్ సాంగ్స్ కూడా చేయడం జరిగింది. సాంగ్స్ నేను రచించాను, దర్శకత్వం కూడా చేశాను. అలాగే కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా డైరెక్షన్ చేశాను. అయితే దీనిలో భాగంగానే నేను ఓ పిల్లగా లగ్గం కుదిరిందా అనే నవల రాయడం జరిగింది. దీని కథాంశం ఏంటంటే, ఈ రోజుల్లో పెళ్లి చూపులప్పుడు అబ్బాయిలకి అమ్మాయిల నుండి ఎలాంటి డిమాండ్లు ఎదురవుతున్నాయి, వాళ్ళు పెట్టే కండిషన్స్ ఏముంటున్నాయి, ఏమేమి కోరుకుంటున్నారు అని చెప్పేసి ఆ విషయం గురించి కొంచెం కామెడీగా తెలంగాణ భాషలో రాయడం జరిగింది. ముఖ్యంగా అప్పట్లోనే మనకు కన్యాశుల్కం, వరకట్నం అని ఎన్నో గంటాలు మన వివాహ వివాహ వ్యవస్థను పట్టి పీడించాయన్న ముచ్చట మనందరికీ తెలిసిందే. మరి నేటి స్మార్ట్ ఫోన్ కాలంలో లగ్గంకి అడ్డు తగులుతున్న లొల్లులేంటి, వాటి పరిష్కారం ఏంది అన్నది కొంచెం కామెడీగా, కొంచెం సెంటిమెంట్గా చెప్పుకుంటూ చేసిన ప్రయత్నమే ఓ పిల్లగా లగ్గం కుదిరిందా. నేటి కాలంలో మగపిల్లగాళ్ళకి పెళ్లికి ఆడపిల్ల దొరకక వాళ్ళు ఎన్ని అవస్థలు పడుతున్నారు అన్నది నా నవలలో ముఖ్యాంశము. ఇది జోషులా పబ్లికేషన్ ద్వారా ముద్రించడం జరిగింది, మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చింది. దీని విలువ వంద రూపాయలు. మొత్తం నూట పన్నెండు పేజీల పుస్తకం ఇది. దీని విలువ వంద రూపాయలు. నా ఈ తొలి ప్రయత్నాన్ని మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరి ఈ యొక్క కథని భవిష్యత్తులో ఒక సినిమాగా కూడా తీద్దామని అనుకుంటున్నాడంట, ఇంతకుముందే చెప్పాడు. మన
ముఖ్యంగా టైటిల్ వచ్చేసరికి మనకు ఓ పిల్లగా లగ్గం కుదిరిందా, ఇది టైటిల్. జనరల్ గా ఈ రోజుల్లో అబ్బాయిలు పెళ్లి కాని వాళ్ళని ప్రతి ఒక్కళ్ళు ఏమైంది లగ్గం కుదిరిందా, లగ్గం కుదిరిందా అని అడుగుతారు. కానీ లగ్గం కుదరాలంటే ఎన్ని కష్టాలు ఉన్నాయి, అమ్మాయిలు ఎలాంటి డిమాండ్లు పెడుతున్నారు, అందులో అవసరం ఉండదు. కనిపించిన వాళ్ళు కనిపించిన వాళ్ళు కనిపించిన వాళ్ళు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ అందరు కలిసి ఒకటే ప్రశ్న, ఓ పిల్లగా లగ్గం కుదిరిందా. ఆ ప్రశ్న వల్ల, ఓ పిల్లగా లగ్గం కుదిరిందా అన్న ప్రశ్న వల్ల అబ్బాయిలు ఎంత సతమతం అవుతున్నారు, ఎంత డిప్రెషన్ లోనవుతున్నారు అనేది దీంట్లో ముఖ్యాంశము. అలాగే ఆ అమ్మాయిల డిమాండ్ ఎలా ఉంటున్నాయి అని చెప్పేసి కూడా దీనిలో చెప్పడం జరిగింది. ఇంకొకటి ఇంకో విషయం ఉంది, అది మీరు చదివి తెలుసుకోవాలి. దీనిలో ముఖ్యాంశము ఏందనేది మీరు చదివి తెలుసుకోవాలి. అది వివాదాస్పదము అని కాదు, ప్రస్తుత సమాజంలో ఒక చర్చనీయమైన అంశం అని చెప్పొచ్చు. వివాదాస్పదం అని కాదు కానీ చర్చనీయమైన అంశం అని చెప్పొచ్చు. అది మీరు చదవడం ద్వారా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా పెళ్లికి అడ్డు వస్తున్నది ఏంది అనేది ప్రశ్న చేస్తూ రాసిన నవల అనమాట. మీరందరూ దీన్ని చదువుతారని, చదివి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.
మన అందరికీ తెలుసు, గతంలో ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే ఒక పెద్ద గండంగా మారేది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనేవారు. కానీ ఈ సమయంలో ఒక మగవాడికి పెళ్లి చేయాలంటే అతడికి నౌకరున్నదా, ఏమి నౌకరున్నది, గవర్నమెంట్ నౌకరు ఉన్నదా లేదా. మరి గవర్నమెంట్ నౌకరు ఎందుకంటే ప్రైవేట్ నౌకరు అయితే ఎప్పుడన్నా జాబ్ పోవచ్చు, మరి గవర్నమెంట్ నౌకరు అయితే ఎప్పటికీ ఉంటది కదా. అదేవిధంగా ఆ పిల్లగాడు హైట్ ఉన్నాడా, బరువు ఉన్నాడా, బట్టతలు ఉన్నదా లేదా అనే జనరేషన్కి వచ్చేసినాం. ఈ ఈ కాలంలో ఒక మగవాడికి పెళ్లి జరగాలంటేనే గగనం అవుతున్న దశలా మరి ఆ మగవాడి పరిస్థితులు ఎట్లున్నది? ఒక పెళ్లి చూపులకు పోతే ఆడపిల్ల అంటే నువ్వు పని చే- నేను పని చేస్తున్నా కదా అంటే నేను కూడా చేస్తున్నా, నాకు కూడా అన్ని ఉన్నాయి, నాకు కూడా ఆస్తులు ఉన్నాయి, పాస్తులు ఉన్నాయి, నేను కూడా సంపాదించుకుంటా, నీదేంది స్పెషల్ అనే స్థాయిలో మగవాడిని అడుగుతున్న దశల ఆ ఆ పిల్లవాడు తన పెళ్లి కోసం ఏ విధంగా తాట్లు పడుతుండు, పోట్లు పడుతుండు, ఏ విధంగా కష్టాలు అనుభవిస్తుండు, పెళ్లి అనేది తన జీవితంలో ఏ విధంగా రాగలుగుతుండు అన్న విషయాలను కామెడీగా చాలా అద్భుతంగా రచయిత అయిన వంశీకృష్ణ గారు రాయడం జరిగింది. మరి ఈ పుస్తకం విలువ వంద రూపాయలు. ఈ యొక్క పుస్తకం మీకు కావాలి అంటే మేము ఒక నెంబరు మీకు ఇవ్వడం జరుగుతున్నది. మీరు కనుక మాకు మెసేజ్ చేసినచో, మీ అడ్రస్ ఇట్లా పెట్టినచో మరి మేమే మీకు కొరియర్ ద్వారా ఈ పుస్తకాన్ని మీకు పంపించడం జరుగుతుంది. మరి ఈ యొక్క పుస్తకం గురించి మిగిలిన విశేషాలను మా విశిష్ట అతిథి అయిన మా యొక్క అమ్మగారు అయిన సరస్వతి దేవి గారు మాట్లాడడం జరుగుతున్నది. సరస్వతి దేవి గారు, మీ యొక్క అభిప్రాయాన్ని ఈ పుస్తకం గురించి, అదేవిధంగా కవి అయిన వంశీకృష్ణ గారి గురించి చెప్పగలరని మనవి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వంశీకృష్ణ గారు ఒక నవల రాయడం జరిగింది. ఆ నవల పేరు ఓ పిల్లగా లగ్గం కుదిరిందా. అయితే ఈ వంశీకృష్ణ గారికి చిన్నప్పటి నుంచి కూడా కవితలు రాయడం అన్నా పాటలు రాయడం అన్నా చాలా ఇష్టం అండి. చిన్న ఎయిత్ క్లాస్ నప్పటి నుంచి చిన్న చిన్న కవితలు రాయడం అలవాటు చేసుకున్నాడు. అదే విధంగా వ్యాసాలు రాయడము, ప్రతి ఒక్క కంటెస్టెంట్లు స్కూళ్ళలో పాల్గొనడము, ప్రైజులు అందుకోవడము, చాలా గొప్పగా ఎదగడము జరుగు జరిగిందండి. అయితే ఈ వంశీకృష్ణ గారికి ఈ చిన్న చిన్న పా కవితలు, పాటలతో, వ్యాసాలతో, కొన్ని షార్ట్ ఫిలింలు, కొన్ని సొంతగా చిన్నప్పటి నుంచి చాలా బాగా అలవాటు అండి. అతన్ని కూడా మేము అదే విధంగా ప్రోత్సహించడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఒక నవల రాయడం జరిగింది. ఆ నవల పేరు ఓ పిల్లగా లగ్గం కుదిరిందా. అయితే ఈ నవలలో యొక్క విశేష అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు సమాజంలో మగపిల్ల వాళ్ళకు పెళ్లిళ్ళు కావడం చాలా కష్టం ఉన్నది. ఏం పిల్లగానికి పిల్ల కావాలి అని ఆస్తులుడయ్యా, తాత ముత్తాతలు ఏం సంపాదించిండ్రు, అప్పుడేమో ఆ కాలంలో ఏమో వెనకట వాళ్ళ తాతలు ఎట్లాంటి వాళ్ళు, తండ్రులు ఎలా ఎలాంటి వాళ్ళు, మర్యాద మా అన్నది గుర్తించడం జరిగింది. వారి యొక్క వంశాభివృద్ధి గురించి తెలుసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు సతాగా ముందు మాట మీకు ఆస్తులు ఉన్నాయా, ఎంత ఆస్తుంది, ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎంత ఉన్నది, ఏం జాబ్ చేస్తుండు, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, లేదా పొట్ట పొట్టుందా బట్టతలుందా, మనిషి మంచోడా, మనిషి గుణం మంచిదా అన్నది కాకుండా ఈ విధంగా అడగడం జరుగుతుంది. అదే విధంగా ఈ యొక్క కథలో సంతోష్ అనే అబ్బాయి ఏ విధంగా కష్టపడ్డాడు, వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడ్డారు, వాళ్ళ అతనికి పెళ్లి గురించి ఎన్ని ఎంతమంది ఏ విధంగా ఆ వారిని మానసికంగా ఆందోళనకు గురి చేసిండ్రు అన్న దాని గురించి తెలుసుకోవడం తెలుసుకోదగ్గ విషయం గురించే ఈ వంశీకృష్ణ రాయ రాయడం జరిగింది.
ఇప్పుడు మరి ఈ పుస్తక రచయిత అయిన వంశీకృష్ణ గారికి మా విశిష్ట అతిథి ద్వారా సన్మాన కార్యక్రమం. మధ్యలో రా. నువ్వు ఇక్కడ రా. ఇటు. ఆ, చెయ్. ఓ పిల్లగా లగ్గం కుదిరిందా అనే పుస్తకం విలువ వంద రూపాయలు. మీరు కొనాలనుకుంటే మేము ఒక వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుతున్నది. ఆ వాట్సాప్ నెంబర్లో మీ పేరు, అడ్రస్ ఇచ్చినచో మేమే కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి నూతనంగా రాబడ్డ వంశీకృష్ణ పరిమళ అనే కవిని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మరి చదవడం ద్వారా జ్ఞానం అన్నది పెరుగుతుంది అనేది సైన్స్ చెబుతుంది కాబట్టి అలా ఎంతోమంది కొత్త కొత్త కవులు ప్రపంచానికి పరిచయం అయ్యారు. అందులో మా యొక్క నూతన కవి అయిన వంశీకృష్ణ గారు కూడా మరి వెళ్ళాలనుకుంటే, ఏ పనైనా సాధించాలనుకుంటే మరి ఆ పనిని సాధించాలంటే వేయవలసింది తొలి మెట్టు. ఆ తొలి మెట్టులో భాగంగానే ఓ పిల్లగా లగ్గం కుదిరిందా అనే ఒక కథను నవలగా రాయడం జరిగింది. దీని విలువ వంద రూపాయలు. మేము ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాము. ఆ వాట్సాప్ నెంబర్కి మీ పేరు, అడ్రస్ చేసినచో కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క యొక్క విజ్ఞప్తిని మీరు స్వీకరిస్తారని, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా ఛానల్ ఈ వీడియోను వీక్షిస్తున్న మా ఛానల్ వ్యూవర్స్ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం చేస్తూ, మరి మీ యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఈ విధంగానే ఉండాలని, మా ggc channel ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు. Thank you.